India లోని కేరళ రాష్ట్రానికి చెందిన nimisha అనేటటువంటి అమ్మాయి nemen దేశంలో ఒక వ్యక్తిని హత్య చేసినందుకు గాను ఆ దేశ ప్రభుత్వం విధించినటువంటి శిక్ష తర్వాత మరణశిక్ష విధించింది. ఆ మరణశిక్ష సందర్భంగా ఈ నెలలో ఇంప్లిమెంట్ అయ్యేటటువంటి సిచ్యువేషను. కానీ డాక్టర్ ka.paal గారు, ప్రపంచ శాంతిదూతగా పేరున్నటువంటి ka.paal గారు మధ్యలో జో కలగజేసుకొని ఆమె నేను తిరిగి india కి తీసుకొస్తాను, సురక్షితంగా తీసుకొస్తాను అని చెప్పేసి చెప్పేసి ఆ విధంగా చర్చలు జరిపి తీసుకొస్తున్నాడు. ఈ సందర్భంగా ఒక వర్డ్ బ్లడ్ మనీ అనేటటువంటి ఒక వర్డు హైలైట్ అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా బ్లడ్ మనీ గురించి మీడియాలో చర్చ ఎక్కువ జరుగుతుంది. బ్లడ్ మనీ అంటే ఏంటి అనే విషయంకి వచ్చేస్తే, ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, బి అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ ఏ అనేటటువంటి వ్యక్తి బి అనేటటువంటి ఇంకో వ్యక్తిని చంపేస్తే ఇప్పుడు చంపినోడు ఏ అనేటోడు నేరస్తుడు అవుతాడు, చంపబడిన బి అనేటటువంటి వ్యక్తి అంత వాళ్ళ బాధితులు అవుతారు, బాధితుడు లేదా బాధితునికి సంబంధించినటువంటి కుటుంబము. ఈ చంపబడిన వాళ్ళకు చంపినోడు పరిహారం కింద డబ్బులు కానీ ఏమన్నా ఇస్తే, అంటే చంపడం కావచ్చు లేకుంటే గాయపరచడం కావచ్చు, ఏదైనా కావచ్చు, చంపినా లేకపోతే గాయపరిచిన బాధిత కుటుంబానికి చంపిన వ్యక్తి పరిహారం ఇచ్చినట్లయితే దాన్ని, ఆ పరిహారాన్ని బ్లడ్ మనీ అంటారు. సింపుల్గా చెప్పాలంటే బ్లడ్ మనీ అంటే ఏంటంటే పరిహారము చెల్లించే విధానాన్ని బ్లడ్ మనీ అంటాం. ఎవరకు ఎవరు పరిహారం చెల్లించాలి అని అంటే హంతకుడు బాధితురాల కుటుంబాలకు లేదా బాధితుడికి పరిహారం చెల్లించాలి. ఇది బ్లడ్ మనీ అంటే. మరి ఈ బ్లడ్ మనీ గురించి వచ్చేసరికి ఇప్పటి వరకు అసలు ఇచ్చి బ్లడ్ మనీ అనేది ఎక్కడ ఫాలో అవుతున్నారు అంటే భారతదేశం లాంటి దేశాల్లో ఫాలో గారు. ఇది ఎక్కడ ఫాలో అవుతారు అంటే షరియత్ లా చట్టంలో ఇది ఉంది, షరియత్ అనేటటువంటి చట్టాల్లో ఇది ఉంది. మరి షరియత్ అనేటటువంటి చట్టాన్ని ఎవరు ఫాలో అవుతారంటే ముస్లిం దేశానికి సంబంధించినటువంటి ప్రజలు, అంటే సారీ ఇస్లామిక్ దేశ ఇస్లామిక్ దేశాలలో ఈ షరియత్ లా ఉంటుంది. ఇస్లామిక్ దేశాలలో షరియత్ లా ఉంటుంది కాబట్టి ఆ షరియత్ లాలో బ్లడ్ మనీ ఉంటుంది కాబట్టి ఇస్లామిక్ దేశాల్లో ఈ చట్టాన్ని ఫాలో అవుతారు అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. సో ఫైనల్గా చెప్పాలంటే బ్లడ్ మనీ అంటే ఏంటంటే ఆర్థిక పరిహారం ద్వారా ఇరు కుటుంబాలకు సయోధ్యను కుదిర్చేటటువంటి ఒక ప్రక్రియని బ్లడ్ మనీ అంటారు. ఇది షరియత్ లాలో ఉన్నది. ఈ షరియత్ లా అనేది ఇస్లామిక్ దేశాల్లో కనిపిస్తున్నది. సో ఇప్పటి వరకు భారతదేశం నుంచి ఎవరన్నా ఈ బ్లడ్ మనీ ద్వారా ఎవరన్నా సురక్షితంగా బయటపడ్డారా అనే విషయానికి వస్తే బయటపడ్డారు, చాలా పేర్లు ఉన్నాయి. కానీ నేను కొన్ని పేర్లు గూగుల్ సెర్చ్ చేసినప్పుడు కొన్ని పేర్లు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ జబీర్ సింగ్ అనేటటువంటి వ్యక్తి ముప్పై లక్షలు ఇచ్చి బయటపడడం జరిగింది ఈ బ్లడ్ మనీ ద్వారా. ఆ తర్వాత కల్వకుంట్ల కవిత గారి జోక్యంతో మనకు సీఎం కేసీఆర్ గారు, మాజీ మాజీ సీఎం కేసీఆర్ గారు కూతురు కల్వకుంట్ల కవిత గారి జోక్యంతో ఎవరు నిజామాబాద్ ప్రాంతానికి చెందినటువంటి లింబాద్రి అనేటటువంటి వ్యక్తి వన్ పాయింట్ ఎయిటీ క్రోర్స్ రూపాయలు ఇచ్చేసి బ్లడ్ మనీ ద్వారా <coughs> వార్తలు నిలవడం జరిగింది రెండు వేల పదిహేడులో అది. తర్వాత సులేమాన్ అనేటటువంటి వ్యక్తి కూడా బ్లడ్ మనీ ద్వారా సయోధ్య కూర్చుకోవడం జరిగింది, నలభై లక్షలు ఇచ్చిందంట. ఆ తర్వాత అబ్దుల్ రహీం అంటే రెండు వేల ఇరవై నాలుగు జస్ట్ ఇంతకుముందు సంవత్సరము అబ్దుల్ రహీం అనేటటువంటి వ్యక్తి ఎవరు ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చి బ్లడ్ మనీ ద్వారా సయోధ్య కుదుర్చుకోవడం జరిగిందంట. ఇట్లా బ్లడ్ మనీ ద్వారా ఇంతకుముందు ఎంతోమంది బయటపడడం జరిగింది. ఇప్పుడు నిమిష అనేటటువంటి అమ్మాయి కూడా బ్లడ్ మనీ ద్వారా బయటికి తీసుకురావనే పరిస్థితి ఉంది. కానీ ఎవరైతే హత్య గావించబడ్డాడో యువకుడు, ఆమె చంపిన వ్యక్తి, వాళ్ళు బ్లడ్ మనీ కంటే కూడా న్యాయానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, డబ్బుల కంటే కూడా న్యాయానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కాబట్టి ka paal గారి మధ్యలో ఆ జోక్యం ఈ సందర్భంగా ka paal గారికి నిజంగా చాలా గ్రేట్ పర్సనల్, నేను చాలా గ్రేట్ పర్సనాలిటీ. మీడియా వాళ్ళు జోకర్ లాగా చూపెట్టినా కూడా, మీడియా వాళ్ళు ఏదో అనామకంగా చూపెట్టినా కూడా ప్రపంచ దేశాలతో అనుకున్నటువంటి లింక్స్ ఈ సందర్భంగా అర్థమవుతున్నాయి. ka paal గారి యొక్క గ్రేట్నెస్ అనేది ఒక రోజులో చెప్పుకునేది కాదు. సరే, అది విషయం పక్కకు పెడితే ఇట్లా క్షమాభిక్ష పెడతారనమాట. ఎవరు బాధిత కుటుంబాలకి వాళ్ళు పరిహారం ఇస్తే ఆ పరిహారం ఇచ్చినందుకు గాను ఆ వ్యక్తికి క్షమాభిక్ష పెడితే ఆ క్షమాభిక్ష ద్వారా ఆయన బయటపడేటటువంటి విషయం. మరి భారతదేశంలో ఇది ఎందుకు ఇంప్లిమెంట్ లేదన్నప్పుడు భారతదేశంలో క్షమాభిక్ష పెట్టేటటువంటి అధికారము బాధిత కుటుంబాలకు ఉండదు, రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది. సో రాష్ట్రపతికి క్షమాభిక్ష అధికారం మన భారతదేశంలో ఉంటుంది. షరియత్ లా ప్రకారము ఇస్లామిక్ దేశంలో ఈ బ్లడ్ మనీ ఈ కథ ప్రకారము బాధిత కుటుంబాల వారికి ఉంటుంది. ఇది ఫైనల్గా చెప్పాలంటే బ్లడ్ మనీ అంటే ఆర్థిక పరిహారం ద్వారా ఇరు ఇరు కుటుంబాలకు సయోధ్య కుదుర్చడము, ఆ బాధిత కుటుంబాలు క్షమాభిక్ష పెట్టడము, క్షమాభిక్ష పెట్టే అధికారము మన దేశంలో రాష్ట్రపతికి మాత్రమే ఉన్నది.